Welcome back Purni YouTube express. ఈరోజు సాబుదానాలతోని బోండాలు చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈ విధంగా చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. టమాటా చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ ఏది లేకపోతే దీనిపైన లైట్గా కారం జల్లుకొని తిన్నా బాగుంటాయి. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు సాబుదానాలను తీసుకోండి. సన్నగా అయినా దొడ్డు అయినా ఏ ఉంటే అవి తీసుకోండి. ఇప్పుడు వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా ఈ సాబుదానాలను బాగా కడగండి. ఇప్పుడు వాటర్ వంపేసుకొని ఒక కప్పు సాబుదానాలకి ఒక కప్పు పెరుగును వేసుకోండి. పెరుగు కొంచెం పుల్లగా ఉన్నదైతే బోండాలు టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని దీన్ని నాలుగు గంటలు నాననివ్వాలి. నాలుగు గంటలు నానితే సాబుదానాలు సాఫ్ట్గా అయిపోతాయండి. ఇప్పుడు మూత పెట్టుకొని నాలుగు గంటలు నాననివ్వండి. ఇప్పుడు నాలుగు గంటల తర్వాత మూత తీసి చూడండి, సాబుదానాలు పెరుగును పీల్చుకొని కొంచెం గట్టిగా అయిపోయింది చూడండి, మెత్తగా నానిపోయాయి ఇవి. నేను ఇక్కడ నలిపి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మెత్తగా నానిపోయింది. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజ్ ఉల్లిగడ్డను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి రెండు మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. పిల్లలు తినే పని అయితే పచ్చిమిర్చిని స్కిప్ చేయండి. ఒక ఇంచు అల్లంని సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా కొత్తిమీర తరుగు, ఒక రెబ్బ కరివేపాకును కూడా కట్ చేసుకొని వేసుకొని ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ అంతా వంట సోడా వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. వేసుకొని ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా చేతితోని కొంచెం గట్టిగా మ్యాష్ చేస్తూ కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు బియ్యం పిండిని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మైదా పిండిని వేసుకోండి. వేసుకొని ఇప్పుడు అంతా కలిసేలాగా మరొకసారి బాగా కలుపుకోండి. పిండి మొత్తం సాబుదానాలకు పట్టేలాగా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుకోండి. వాటర్ అనేది చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మనం బోండాలు వేసుకోవడానికి వీలుగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది మీడియంగా వేడవ్వాలి. మీడియంగా వేడైన తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా బాల్ లాగా చేసుకొని ఆయిల్లోకి వేసుకోండి. ఆయిల్లోకి సరిపోయినన్ని బోండాలు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే తొందరగా కలర్ వచ్చేసి లోపలంతా పిండి పిండిగా ఉంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత బోండాలు ఎప్పుడైతే ఇలా పైకి వచ్చేస్తాయో అప్పుడు రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో ఫ్రై అయితేనే మంచిగా లోపల వరకు మంచిగా కుక్ అవుతాయి ఇవి. ఈ కలర్ వచ్చినాయి కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి బోండాలని. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఆయిల్లోకి సరిపోయినన్ని బోండాలను వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్ వస్తే సరిపోతుంది. ఈ కలర్ వచ్చాక వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకోండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఈ విధంగా సాబుదానాలతో బొండాలు చేసుకోండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.